ఈరోజు నేషనల్స్, అందులో పాల్గొనబోతా ఉన్నారు వీళ్ళు. అన్నయ్య మన సబ్స్క్రైబరే అట. గోల్డ్ మెడల్ తెచ్చుకోవడం నిజంగా చాలా సంతోషం అనిపిస్తా ఉంది.
నాకు కూడా మస్తు హ్యాపీ అనిపించింది, ఫస్ట్ టెన్షన్ అనిపించింది.
చదువుతో పాటుగా వీళ్ళు చూడండి, వీళ్ళు క్లాసులో కమల్ అయితే మీ అందరికీ తెలుసు, అవునా? అవునా? క్లాస్ ఫస్ట్ ఉంటాడు. ఆ విధంగానే కరాటేలో కూడా ఉజురం కూడా 90% ఉంటుంది. కాబట్టి దీనితో పాటు వాళ్ళు కరాటేలో ముందంజ వేస్తున్నారు. కాబట్టి
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు హైదరాబాద్కి పోతా ఉన్నాము. పిల్లలు ఇంటర్నేషనల్లో పాల్గొన్నారు కదా, ఇది వరకు ఇంటర్నేషనల్లో పాల్గొని గోల్డ్ మెడల్,
International karate championship అన్నట్టు అట్లా
కరాటే ఛాంపియన్షిప్లో పాల్గొని గోల్డ్ మెడల్ సాధించారు కదా. ఈరోజు నేషనల్లో పాల్గొనబోతా ఉన్నారనమాట. అయితే బావ ఎక్కడ ఏది ఆపకుండా వీళ్ళను, అంటే అదే రన్నింగ్లో ఉంటా ఉన్నారు కదా, మంచిగా నేర్చుకుంటా ఉన్నారు, వీళ్ళను ముందుకు తీసుకెళ్తూ ఉండాలి, అట్లాంటి మెడల్స్ సాధించాలి అనే విధంగా. అంటే మెడల్స్ సాధించినా సాధించకపోయినా ఓకే, కాకపోతే వీళ్ళకి ఇవన్నీ అలవాటు కావాలని చెప్పేసి క్రమంగా తీసుకెళ్ళాలనేసి అనుకుంటా ఉన్నాడు అనమాట. అందులో భాగంగానే ఈరోజు నేషనల్స్, అందులో పాల్గొనబోతా ఉన్నారు. వీళ్ళు ప్రాక్టీస్ చేసిర్రు. నువ్వేం కట్ ఆఫ్ చేయబోతున్నావు మిల్కి?
ఇయాన్ షరాన్.
నువ్వు కన్నీ?
ఇయాన్ నిదాన్.
ఇయాన్ నిదాన్. మా ఆయన టైం వేస్ట్ చేయకుండా ఎడిటింగ్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా కరెక్ట్ సార్ వస్తే ఇంకా అందరం కలిసి వెళ్ళిపోదాం అనేసి అనుకుంటా ఉన్నాం అనమాట. సార్ వాళ్ళు వచ్చేసిర్రు. సార్ సుంకరి యాదయ్య సార్, సార్ ఆధ్వర్యంలోనే పిల్లలు కరాటే నేర్చుకుంటా ఉన్నారు. మేమైతే స్టార్ట్ అయిపోయినాం సరదాగా కబుర్లు చెప్పుకుంటూ. బొమ్మ బాలయ్య గార్డెన్స్, చిల్కా నగర్, ఉప్పల్. 3 అవర్స్ చూపెడతా ఉన్నది. ఇంకెంతసేపట్లో చేరుకుంటామో. 9కి అక్కడ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఆ గార్డెన్స్కి చేరుకోవాలి. వెదర్ అంతా చల్లచల్లగా ఉన్నది. కానీ ఎట్లా అనిపిస్తుంది ప్రయాణం?
అనిపిస్తుంది.
పొద్దున్నే లేచింది,
హైవేలో అయితే మళ్ళీ సూపర్ అనిపిస్తుంది.
హైవేలో మంచిగా అనిపిస్తుందా? మిల్కీకి కారు పడదని కొద్దిసేపు కారు దిగి నడవమంటా ఉన్నాం. ఇక్కడ దారిలో టిఫిన్ చేయడానికి ఆగినాము. బాగున్నాం, మీరు బాగున్నారా? అంగో అన్నయ్య మన సబ్స్క్రైబరే అట. వీడియోలో మంచిగా ఉన్నారా, బయట మంచిగా లేదా?
లుంగి కట్టుకుని రావాలా?
లుంగి పెట్టుకోలే రావాలా? మిల్కీ కన్నీ ఇద్దరు ఈరోజు ఇడ్లీ తింటా ఉన్నారు. దోశ బాగుంది, సాంబార్ వేడి వేడి ఉంది, చట్నీ మాత్రం చల్ల ఉంది.
టేస్ట్ అయితే సూపర్ ఉంది, బాగా బాగుంది. ఇంకొక గంట ప్రయాణం ఉన్నది చిల్కా నగర్కి. సార్ వాళ్ళ కొడుకు ఇల్లు చిల్కా నగర్లోనే అనమాట. సార్ ఫ్రెష్ అప్ అవుతానంటే ఇక్కడికి వచ్చినాము. అట్లనే పిల్లలు డ్రెస్ చేంజ్ చేసుకుంటా ఉన్నారు. శ్రీ బొమ్మ బాలయ్య గార్డెన్స్కి వచ్చేసినాము.
అవును
కాకపోతే పార్కింగ్ ప్లేస్ లేదట.
పోదా? ఎటు సైడ్ ఉంది? ఎటు సైడ్ పెట్టచ్చు మరి?
29th national open karate championship tournament convener sir. Hi sir, Mallikarjun Goud sir. Thank you sir. చాలా మంది వచ్చిర్రు. అక్క వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అట. హాయ్. ఈ కార్యక్రమానికి మేడ్చల్ ఎమ్మెల్యే అయిన మల్లారెడ్డి సార్ రావడం జరిగింది. జ్యోతి వెలిగించి సార్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిండు.
మన గ్రేట్ 29 ఇయర్స్ అంది కూడా మన మల్లికార్జున్ గౌడ్ గారు ప్రెసిడెంట్, ఆయన సొంత డబ్బులతోటి ఈ ఆర్గనైజేషన్ నడిపిస్తూ ఎంతో మంది విద్యార్థులను కరాటే మాస్టర్గా తయారు చేసిన ఘనత మన మల్లికార్జున్ గౌడ్. గట్టిగా చప్పట్లు కొట్టాలి. కరాటే చేస్తే మీ ఎత్తు పర్ఫెక్ట్ గా 110 ఏళ్ళు బతుకుతారు మీరు. 110 ఏళ్ళు. జపాన్ లో ప్రతి ఒక్కరు కూడా 100, 110 ఏళ్ళు బతుకుతారు. ఎందుకంటే అక్కడ కూడా కరాటే, కుంఫా ఇవన్నీ కూడా చేస్తారు కాబట్టి మీరు కూడా ఇప్పటి కరాటే పర్ఫెక్ట్ గా ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అది కరాటే. ఆ కరాటే మీరు ఎప్పటికీ మీరు మరువద్దు, చేస్తూనే ఉండాలి.
ఇక్కడైతే మాస్టర్ గారు మల్లారెడ్డి సార్ దగ్గరికి వెళ్ళి ఇంకో నా స్టూడెంట్స్ సార్ బ్లూ బెల్ట్ సాధించుకున్నారు, ఇంకో ఇప్పుడు ఇట్లా పాల్గొనబోతా ఉన్నారు అంటే మల్లారెడ్డి సార్ షేక్ హ్యాండ్ ఇచ్చి ఆల్ the best చెప్పడం జరిగింది. నిజంగా మంచిగా అనిపించింది.
ఈరోజు మల్లికార్జున్ గౌడ్ ఆధ్వర్యంలో స్టేట్ లెవెల్ ఇంటర్ 9 రాష్ట్రాల కరాటే యువకులతోటి ఏదైతే కాంపిటీషన్ చేస్తున్నారో చాలా సూపర్ డూపర్ గా సక్సెస్ అవుతుంది. ఇక్కడ నేను యువకులకు చెప్పేది ఒకటే, కరాటే వలన ఆరోగ్యం వస్తుంది. నిర్వాహకులకు చెప్పేది ఒకటే, మీరు కరాటే చేసిండ్రు 20 ఏళ్ళు 30 ఏళ్ళు అయిపోయింది, మీరు బ్రూస్లీ లెక్క సినిమాలు తీయాలని ఆయన ఈ సినిమా హీరోను సర్దార్ పాపన తీసిన దయాలు ఉన్నాయా సినిమా మొన్ననే రిలీజ్ అయింది 9వ తారీఖు. బ్రూస్లీ కరాటే చూపలే కదా, ఆ సినిమాలోకి వచ్చింది కదా. నాతో పాటు మీరు ఎంతమంది కరాటేలో కరాటే సంబంధం సినిమాలు తీయాలని మనం చేస్తున్నాం. ఓకేనా? సినిమాలు తీస్తే కదా బిడ్డ, అది ప్రపంచానికి పోయేది.
ఈరోజు బోడుప్పల్ బొమ్మకు జంగయ్య గార్డెన్స్ లో 29వ National open karate championship Victor Shotokan karate association మన మల్లికార్జున్ గౌడ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడము. మరి పిల్లలు ఎంతో ఉత్సాహంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కరాటే టోర్నమెంట్స్ ని మొదలు పెట్టారు. దీనికి ముఖ్య అతిథులుగా కూడా మన పంజాల జయంతి గౌడ్ గారు, సర్దార్ పాపన్న సినిమా హీరో, మన మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్న గారు, స్థానిక కార్పొరేటర్లు, సర్దార్ సర్వాయి పాపన్న సేన అందరు రావడం చాలా సంతోషము. పిల్లలు మహిళలు కూడా కరాటే నేర్చుకుంటే చాలా మంచిది. ప్రతి ఒక్క మహిళలు కూడా కరాటే శిక్షణ తీసుకుంటున్నారు. ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఎదుర్కోనికే కరాటే అనేది చాలా ఉపయోగపడుతుంది. మా హీరో సుమన్ గారు కూడా నిత్యం కరాటే గురించి వారు ఒక తపనగా తపస్సుగా ఎవరు కరాటే చేసినా కానీ ఛాంపియన్షిప్లు పెట్టినా స్టూడెంట్లకి ఎంతో మందికి ఎంకరేజ్మెంట్ చేశారు. వారు కూడా రావాల్సి ఉంది, రాలేకపోయినారు. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.
ఇక్కడ సిద్దిపేట నుంచి మన subscriber Mallikarjun black belt 8 years నుంచి నేర్చుకుంటున్నాడట. ఇప్పుడు బ్లాక్ లో సెకండ్ డాన్ ఇంటర్నేషనల్ ఏ మెడల్ వచ్చింది? సిల్వర్ వచ్చింది. ఇప్పుడు గోల్డ్ రావాలి. All the best. Thank you. ఇంకో కట్టాస్ ప్రదర్శన చేయడానికి అని చెప్పేసి ఇట్లా మ్యాట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడిదక్కడ పిల్లలు ఇంకో ఇట్లా కన్నయ్య ఇక్కడ గ్యాంగ్ లో కూర్చున్నాడు. నెక్స్ట్ ఎప్పుడు చేయమంటారా అని వెయిట్ చేస్తా ఉన్నాడు. ఇంకో ఇట్లా మ్యాట్ మీద ప్రదర్శన కొనసాగుతా ఉంది. కన్నయ్య టర్న్ ఎప్పుడు వస్తుందో అని చూస్తా ఉన్నాం. కన్నయ్య పార్టిసిపేట్ చేస్తా ఉన్నాడు.
నెక్స్ట్ మిల్కీ కట్టాస్ ప్రదర్శన చేయడానికి స్టేజ్ మీదకి వెళ్తూ ఉన్నది. బ్లూ బెల్ట్ విభాగంలో నలుగురిని అండర్ 10 ఇయర్స్ వాళ్ళని ఒక గ్రూప్గా డివైడ్ చేస్తారు. అందులో మంచిగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి గోల్డ్, తర్వాత సిల్వర్, మిగతా ఇద్దరికి బ్రాంచ్ వస్తుంది అనమాట. ఈ నలుగురు ఎట్లా పార్టిసిపేట్ చేస్తారు ఏందనేది మార్క్స్తోని డివైడ్ చేస్తారనమాట. ముగ్గురు మాస్టర్ ముందు వీళ్ళు ప్రదర్శన చేయాలి. ఇంకా అక్కడ చూడండి ఎంతమంది పిల్లలు ఉన్నారో, వాళ్ళందరి ముందు అంటే వాళ్ళు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు, చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందరి ముందు ఇంత కూడా జనకకుండా కొంచెం కూడా మిస్ కాకుండా ప్రదర్శన అనేది ఇవ్వాలన్నమాట. చిన్నగా ఓసి చెప్పకపోయినా కూడా మార్క్స్ పోతాయి. ఇంకో ఇట్లా మార్క్స్ ఇస్తూ ఉన్నారు. మిల్కేయానికి గోల్డ్ మెడల్ రావడం జరిగింది. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. పిల్లలు ఇంత ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటే మన తల్లిదండ్రులకి అంతే సంతోషం అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా అక్కడికి వచ్చిన గెస్టులందరూ కూడా గోల్డ్ మెడల్ వచ్చినందుకు పిల్లల్ని అభినందించిండ్రు పెద్ద పెద్ద వాళ్ళ ముందు. ఇంకా ఇక్కడ వచ్చేసి మల్లికార్జున్ సార్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది సారే, సార్ చీఫ్ ఎగ్జామినర్ అనమాట. పిల్లలిద్దరూ గోల్డ్ మెడల్ సాధించడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇంటర్నేషనల్లో గోల్డ్ మెడల్ వచ్చింది, ఇప్పుడు ఏ మెడల్ వస్తుందా అనే ఆ సందిగ్ధంలో మేము ఉన్నాము. ఇప్పుడు కూడా నేషనల్లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. Under 10 years ఒకరు, Under 8 years ఒకరు, అండర్ 10 ఇయర్స్ ఒకరు.
8 years, 8 years, under 10 years. అదే గోల్డ్ మెడల్, ఇద్దరు గోల్డ్ మెడల్ రావడం జరిగింది. నలుగురు అంటే ఒక బ్యాచ్ నలుగురు ఉంటారు. ఆ నలుగురు ఇట్లా ఒకరికి గోల్డ్, ఒకరికి సిల్వరు, ఇంకొకరికి బ్రాంచ్. ఇద్దరికి బ్రాంచ్ వస్తుంది సార్, ఇద్దరికి బ్రాంచ్ వస్తుంది అన్నట్టు నలుగురు ఇట్లా ఇట్లా. దానిలో మనోళ్ళు ఫస్ట్ రావడం జరిగింది గోల్డ్ మెడల్. ఒకరికి ఒక తీరు వచ్చింది, ఒకరికి ఒక తీరు వచ్చింది. కానీ ఇది కొత్త మోడల్ అట, ఇది పాత మోడల్, ఇదే కొత్తగా అనిపిస్తుంది.
చాలా ఆనందంగా ఉంది. కష్టే ఫలే అంటా ఉంటారు కదా, మా పిల్లలు కూడా ఇట్లా కష్టపడి గోల్డ్ మెడల్ తెచ్చుకోవడం నిజంగా చాలా సంతోషం అనిపిస్తా ఉంది.
నాకు కూడా మస్తు హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టెన్షన్ అనిపించింది. నలుగురు నలుగురు పంపించినప్పుడు వీళ్ళు అసలు తెచ్చుకుంటారా తెచ్చుకోరా, ఏదో ఒక మెడల్ వస్తే చాలు, సిల్వర్ వస్తుందో ఏదో వస్తుందో అనుకున్నాం.
టెన్షన్ అయింది, ఏదో ఒకటి అనుకున్నాము, మళ్ళీ గోల్డ్ మెడల్ రావడం మంచిగా అనిపించింది.
కానీ మంచి అనిపించింది, సాధించుకున్నారు.
ఇంకా అక్కడ కట్టాస్ ప్రదర్శన గోల్డ్ మెడల్స్ తీసుకోవడం అయిపోగానే ఇంటికి బయలుదేరినాము. ఇప్పుడైతే దారిలో ఆకలిస్తుందని చెప్పేసి జనగాం లోపలికి వచ్చినాం అనమాట. ఊర్లో ఇదివరకు ఒకసారి రెడ్ బకెట్ బిర్యానీ తిన్నాం, చాలా టేస్టీ ఉండే, అందుకని మళ్ళీ ఇక్కడ తిందామనేసి వచ్చేసినాము. 4 పర్సన్స్ మటన్ బిర్యానీ చెప్పినాము. కొద్దిసేపు టైం పడుతుంది కావచ్చు ఆర్డర్ రావడానికి. ఫుల్ ఆకలి అవుతా ఉంది. మటన్ బిర్యానీ వచ్చింది, సర్వ్ చేస్తూ ఉన్నారు. మా ఐదుగురికి సర్వ్ చేయంగా ఇంత రైస్ మిగిలింది.
బాగా ఎట్లుంది?
బాగానే ఉంది, స్పైసీ.
టేస్ట్ భలే డిఫరెంట్గా ఉంటుంది అసలు ఇక్కడ. ఇదివరకు తిన్నప్పుడు కూడా చాలా బాగుండే, ఇప్పుడు కూడా చాలా టేస్ట్ ఉంది. చలో ఇంటికి. ఇక వర్షం మబ్బు అవుతా ఉన్నది, అప్పుడప్పుడు వర్షం పడుతుంది, మళ్ళీ అదే ఎండ వస్తూ ఉంది. ఇక ఇంటికి చేరుకునేసరికి సాయంత్రం అవుతుంది కావచ్చు.
మన ప్రాథమిక పాఠశాల చెల్పూర్లో చదివే 5th class అమ్మాయి, తర్వాత 3rd class అబ్బాయి. ఏంటిది వీళ్ళ పోటీ? ఏంటిది వీళ్ళది? కరాటేలో ఓపెన్ ఛాంపియన్షిప్లో పాల్గొని గోల్డ్ మెడల్ సాధించారట. ఇప్పుడు నేషనల్ అండ్ ఇంటర్నేషనల్. అర్థమైందా? ఉజ్రుమ్ జిమ్సీ 9 ఇయర్స్ మరియు కమల్నాథ్ 7 ఇయర్స్ బ్లూ బెల్ట్ విభాగంలో 29th national open karate ఛాంపియన్షిప్లో పాల్గొని గోల్డ్ మెడల్ సాధించారు. నెల క్రితము ఆరెంజ్ బెల్ట్ విభాగంలో ఇంటర్నేషనల్లో గోల్డ్ మెడల్ సాధించారు. శుంకర్ యాదయ్య సార్ ఆధ్వర్యంలో వీళ్ళు కరాటే నేర్చుకొని ఎంతటి ఘనత సాధించారు. చూడండి ఒక్కసారి మీరు అల్లరి చిల్లరగా కాకుండా ఇవి ఏదో ఒకటి మీ ఇష్టము. నువ్వు చదువుతో పాటు ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ ఉండాలి మనకు. నువ్వు గేమ్ ఆడితే ఏదో ఒకటి త్రోబాల్ ఆడు, లేకపోతే బాస్కెట్ బాల్ ఆడు, క్రికెట్ ఆడు, ఏదైనా కానీ ఒక్కదాని మీదనే ఉండాలి. టైము ఇది 4 రోజులు, ఇది 4 రోజులు అది కాకుండా ఏదైనా మీరు ఒక్కటి గోల్ ఏర్పరచుకోండి. ఫస్ట్ గోల్ నేను ఇది కంపల్సరీ సాధిస్తాను, ఏ అడ్డంకులు వచ్చినా ఏది వచ్చినా నేను సాధిస్తాను అనేది మీరు అనుకోవాలి. అంతే తప్ప క్లాసులో ఉన్నప్పుడు అల్లరి చేయడము, బయటకు వచ్చి అల్లరి చేయడం కాకుండా మీరు చదవడమా చదవండి. చదవడంతో పాటు గేమ్స్ అనుకుంటున్నావా, ఏదో ఒక గేమ్లో నువ్వు ప్రాక్టీస్ చేయి రోజు. చదువు మాత్రం కంపల్సరీ. చదువుతో పాటుగా వీళ్ళు చూడండి, వీళ్ళు క్లాసులో కమల్ అయితే మీ అందరికీ తెలుసు, అవునా? అవునా? క్లాస్ ఫస్ట్ ఉంటాడు. ఆ విధంగానే కరాటేలో కూడా ఉజురం కూడా 90% ఉంటుంది. కమల్ అంత కాకపోయినా కూడా తను కూడా 90%లో ఉంటుంది. కాబట్టి దీనితో పాటు వాళ్ళు కరాటేలో ముందంజ వేస్తున్నారు. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా మనం ఈ ఊరు నుండి పోతే అరే వీళ్ళది పలానా ఊరట్రా, వీళ్ళు ఇట్లా ఉంటారా అని నలుగురు మన గురించి చెప్పుకోవాలి. అర్థమైందా?
Thank you.
ఇంతే అండి ఈ వీడియో. మా పిల్లల ఒక్కొక్క మెట్టు చిన్న చిన్న విజయాలు ఈ వీడియో రూపకంగా బంధించి మెమొరబుల్గా వీటిని సేవ్ చేసుకుంటా ఉన్నాము. ఇవి చాలా విలువైనవి. ఇట్లా మా పిల్లలు ఎన్నో మెడల్స్ సాధించాలి, ఇంకా మున్ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ అభినందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you. Bye bye.